హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం sabudana khichdi, అదే సగ్గుబియ్యం కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. పొడి పొడిగా చాలా టేస్టీగా రెడీ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. ముందుగా 2 కప్పుల ఇలా లావుగా ఉన్న సగ్గుబియ్యం తీసుకోవాలి. దీన్ని మంచిగా 2-3 సార్లు నీళ్ళతో కడిగి ఇలా నీళ్లు పోసి 3 లేదా 4 గంటల పాటు నాననివ్వాలి. లేదా నైట్ అంతా నానబెట్టుకున్నా పర్లేదు. నేను నైట్ అంతా నానబెట్టాను. మార్నింగ్ వాటర్ అంతా తీసాక చూసారు కదండి, ఇలా సగ్గుబియ్యం సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, అలాగే సాఫ్ట్గా అవుతుంది. ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు మనం కిచిడి చేయడానికి తయారు చేసుకుందాం. ముందుగా కిచిడి కావాల్సింది పచ్చిమిర్చి, టమాటోస్, ఉల్లిపాయ, వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు. మీరు ఉపవాసంకి చేసుకున్నట్టయితే వెల్లుల్లి స్కిప్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక అందులో జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడుతున్నప్పుడే ఇందులో వేరుశెనగ గుళ్ళు వేసుకుందాం. మీరు కావాలంటే వేరుశెనగ గుళ్ళు క్రష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం వెల్లుల్లి వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలన్నీ నూనెలో మంచిగా వేగాలి, లేదా పచ్చి పచ్చిగా వస్తే తినేటప్పుడు మంచిగా అనిపించదు. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. మీరు మీ కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే కరివేపాకు ఇంకా ఉల్లిపాయ వేసుకొని మంచిగా గోలనివ్వాలి. ఇలా ఒక 3 లేదా 4 నిమిషాల పాటు గోలనివ్వాలి. ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా అయ్యి మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా గోలనివ్వాలి. ఈ కిచిడి చాలా ఈజీ అండి. చిన్నపిల్లలకు కూడా ఇలా చేసి పెడితే ఆ బబుల్స్ లాగా ఉండేసరికి ఇష్టంగా తింటారు. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే, ఆ రొటీన్ బ్రేక్ఫాస్ట్ కన్నా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఎంజాయ్ చేసుకుంటూ తింటారు పిల్లలు కూడా. ఇప్పుడు ఇందులో టమాటోస్ వేద్దాం. టమాటోస్ కొంచెం నూనెలో గోలితే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు ఈ నూనెలో కొంచెం టమాటోస్ గోలాక మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యంని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది అంతా ఒకసారి కింది నుండి మంచిగా కలుపుకోవాలి, సగ్గుబియ్యంకి ఆ ఫ్లేవర్ అంతా పట్టేలాగా. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 5 to 7 minutes దాకా మంచిగా ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సగ్గుబియ్యం కలర్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతుంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే వీడియోలో సగ్గుబియ్యం కలర్ అనేది కొంచెం చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది. మరీ ఎక్కువగా కానివ్వద్దు, కొంచెం కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. చూసారు కదా, సగ్గుబియ్యం కలర్ చేంజ్ అయింది. ఇది ఇప్పుడు మనకు రెడీ అయినట్టేనండి. దీన్ని హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. రోజు చేసే రొటీన్ బ్రేక్ఫాస్ట్లో కన్నా
వీక్లీ వన్స్ ఇలా చేశారంటే టేస్టీగా, హెల్తీగా అందరూ ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.